అందానికి అర్థం చెప్పే దీపం, ఆకర్షణకి అద్దం పట్టే రూపం అనుష్క. అలాంటి అనుష్కకి తెలుగు, తమిళ భాషల్లో మంచి క్రేజ్ ఉంది. ఈ రెండు భాషల్లోని సీనియర్ స్టార్ హీరోలందరి సరసన ఆమె నటించింది. అనుష్క ఎంచుకున్న పాత్రలు, నటన, వ్యక్తిత్వం ఇవన్నీ ఆమెను చాలా వేగంగా నెక్స్ట్ లెవెల్ కి చేర్చాయి. అరుంధతి తర్వాత అనుష్క క్రేజ్ అంచనాలకు అందకుండా వెళ్ళింది. నాయికా ప్రధానమైన కథలకు బలమైన అండ దొరికిందని మేకర్స్ భావించారు. అనుష్క ప్రధాన పాత్రలు పోషించిన సినిమాల మార్కెట్ కూడా స్టార్ హీరోలతో సమానంగా పెరిగిపోయింది. అత్యధిక పారితోషికాన్ని అందుకున్న కథానాయకుల జాబితాలో ఆమె చేరిపోయింది. అయితే నాయికా ప్రధానమైన కథల్లో రుద్రమదేవి సహా ఆమెకు అంతగా పేరు తెచ్చిన పాత్రలు ఏవి కనిపించలేదు. ఆ సినిమాలు వసూళ్ల పరంగా కూడా నిరాశపరిచాయి. ఈ నేపథ్యంలోనే రెండు వేల పద్దెనిమిది నుంచి అనుష్క తన సినిమాల సంఖ్యను చాలా వరకు తగ్గించుకుంటూ వెళ్ళింది. అయితే అనుష్క గత సినిమాలు నిరాశపరిచిన, వరుస సినిమాలు చేయకపోయినా ఆమె క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. అనుష్క సినిమా ఎప్పుడు వస్తుందా అని అభిమానులంతా ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. రెండేళ్ల గ్యాప్ తర్వాత అనుష్క ఇప్పుడు Ghati సినిమాతో పలకరించబోతోంది. ఈ నేపథ్యంలో ఈ నెల ఐదున థియేటర్లకు ఈ సినిమా రాబోతోంది. Krish దర్శకత్వం వహించిన ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ సినిమాలో అనుష్క గంజాయి కోసే కూలీగా కనిపించబోతోంది. ఆమె లుక్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఆమెపై యాక్షన్ సీన్స్ కూడా భారీగానే ఉన్నాయనే విషయం ట్రైలర్ ద్వారా తెలుస్తోంది. ఈ సినిమాలో ఆమెకు జోడీగా కనిపించే విక్రమ్ ప్రభుకి ఇదే మొదటి తెలుగు సినిమా. విద్యాసాగర్ సంగీతంపై కూడా నమ్మకంతో ఉన్నారు. అనుష్క తీసుకున్న గ్యాప్, ఆమెకు గల క్రేజ్ ఈ సినిమాకి ప్లస్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారు. వాళ్ళ అంచనా నిజమవుతుందేమో చూడాలి మరి.